ఓం నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచే ఆశువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహము.
సాధకులకెల్ల సల్లక్ష్యము నిత్యానిత్య ఆత్మానాత్మ సదసద్వివేక కార్యకారణ దృగ్దృశ్యంబులనేడి తద్విపుటిదు తద్రహితమచలము స్థాణుబయను సనాతనము పరమశివ. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద శరణు శరణు.
సాధకుల యొక్క లక్ష్యము ఈ పద్యములో తెలియజేయబడినది. క్రమముక్తి పథమున సాధకుడు పరిణామము చెంది శిష్యుడై సచ్చిష్యుడై గురుపుత్రుడై ద్వంద్వాతీతుడై ముక్తుడై జన్మరాహిత్యమును లక్ష్యముగా జీవించవలెను అని గురుపుత్రుడు తెలియజేయుచున్నారు. దీనిలో భాగముగా పంచ వివేకములగు నిత్యానిత్య వివేకము, ఆత్మానాత్మ వివేకము, సదసద్వివేకము, కార్యకారణ వివేకము మరియు దృగ్దృశ్య వివేకముచే సాధకుడు తన స్వరూపమును కనుగొని మహావాక్యముల బోధచే అసిపదమున నిలచి కదలక స్థాణోరచలం ధ్రువం అన్న నిర్ణయమున అచలమైన జన్మరాహిత్యము సిద్ధించును. అదే సనాతనమైనది. అదే ప్రతి సాధకుని యొక్క లక్ష్యము కావలెను అన్నదే గురుపుత్రుని యొక్క సూచన. సాధనాంశము: ప్రతి సాధకుడు జన్మరాహిత్యమును పొందుటకు అర్హుడే అని గ్రహించ పై సాధనలచే దర్శనానుభూతులచే స్వరూప నిర్ణయము కాగలదు అన్నదే ఇందలి సాధనాంశము. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.